Bethala Kathalu ఘోరమైన పరిహారం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే యక్షదత్తుడి పరిహారం చెల్లించటానికి ఘోరమైన పాట్లు పడిన సాలంకులు జ్ఞాపకం వస్తున్నారు. వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. బ్రహ్మదేశపు పశ్చిమ తీరాన గల తారా ద్వీపంలో ఒక దుర్బలుడైన రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. ప్రతి ఏడు దక్షిణ దీవుల నుంచి దస్యరాజు సైనికులు వచ్చి తారాద్వీపవాసులను భయపెట్టి ఆ దేశంలో ఉండే ప్రతి ఒక్క రోలుకు రోకలికి, చేటకు తిరగలికి, పొయ్యికి వేరువేరుగా పన్నులు వేసి ఆ సొమ్ము పట్టుకుపోతూ ఉండేవారు. పన్నులు చెల్లించకపోతే దస్యులు వచ్చి తారాద్వీపాన్ని కొల్లగొట్టి నానా భీభత్సము చేస్తారన్న భయంతో రాజు ఏటా పన్నులు చెల్లించేవాడు. ఈ పన్నుల భారంతో ప్రజలు ఆ ఏటికా ఏడు దారిద్ర్యంలో కూరుకుపోసాగారు. దస్యులు మహాక్రూరులు, అనాగరికులు. వారితో యుద్ధం చెయ్యటమంటే సామాన్య ప్రజలకు భయం. అందరికన్నా పిరికివాడు రాజు. ప్రజలలో అసాధారణ శౌర్య పరాక్రమాలు గలవారు లేకపోలేదు. కానీ వారిని కూడగట్టే నాయకుడు లేడు. అందుచేత వారి పరాక్రమం నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయి ఏమాత్రమూ రాణించలేదు. ఇలా ఉండగా ఒక యువకుడు తారాద్వీపానికి కొత్తగా వచ్చాడు. కావటానికి అతను తారాద్వీపవాసి. కానీ చిన్నతనంలోనే అతన్ని యక్షులు తమ ప్రాంతాలకు తీసుకుపోయి యుక్త వయస్కుడు అయ్యేదాకా పెంచి స్వదేశానికి తిరిగి పంపారు. అతను కొన్ని యక్ష విద్యలతో పాటు జలతార అనే నౌకను, అప్రతిహతం అనే ఖడ్గాన్ని తీసుకువచ్చాడు. జలతార నీటిపైన నేలపైన కూడా దాని నాయకుడి ఇచ్ఛానుసారం దానంతటా అదే నడుస్తుంది. అప్రతిహతం దెబ్బకు గండరాళ్ళు సైతం వెన్నలాగా తెగిపోతాయి. ఆ యువకుడి పేరు యక్షదత్తుడు. అతని తండ్రి అన్నలు తారాద్వీపంలో ఉంటున్నారు. వారు విచారంగా ఉండటం చూసి యక్షదత్తుడు కారణం అడిగితే పన్నులు వసూలు చెయ్యటానికి దస్యులు రాబోతున్నట్టు తెలిసింది. దస్యులను గురించి వినేసరికి యక్షదత్తుడికి భరించరాని ఆగ్రహం వచ్చింది. అతను వెంటనే రాజు వద్దకు వెళ్ళి, దస్యుల దౌర్జన్యం మితిమీరిపోతున్నది. తారాద్వీపవాసులు తీసుకుంటూ చావటం కంటే దస్యులను చంపి చావటం మేలు. మీరు యుద్ధానికి సన్నాహం చెయ్యండి, లేదా నన్నైనా చెయ్యనివ్వండి అని అన్నాడు. అతి కష్టం మీద రాజు యక్షదత్తుణ్ణి యుద్ధయత్నాలు చెయ్యనిచ్చాడు. తారాద్వీపంలో ఉండే యోధులనందరినీ పిలవటానికి యక్షదత్తుడు తన తండ్రిని అన్నలను తలా ఒక దిక్కుకు పంపాడు. అలా వెళ్ళిన యక్షదత్తుడి తండ్రిని సాలంకులనే ముగ్గురు సోదరులు పట్టుకొని చంపేశారు. అందుకు కారణం ఉభయ కుటుంబాల మధ్య ఉండే పాత పగ.
తన తండ్రి చనిపోయిన సమాచారం యక్షదత్తుడికి తెలియదు. అతను యుద్ధయత్నాలలో చురుకుగా పనిచేస్తున్నాడు. కొద్ది రోజులలో పన్నులు వసూలు చెయ్యటానికి దస్య సైనికులు వచ్చారు. యక్షదత్తుడు వారిని చావగొట్టించి పంపేశాడు. దస్యరాజు ఉగ్రుడై తారాద్వీపం మీదకి పెద్ద సేనను పంపాడు. యక్షదత్తుడు దస్యుల పడవలను సముద్రంలో ముంచి దస్య సైనికులతో తమ సైనికుల చేత పోరాడించి తానే తన అమోఘమైన కత్తితో వందలాది దస్యులను చంపి గొప్ప విజయం సాధించాడు. యుద్ధంలో సాలంకులు కూడా అద్భుత శౌర్య పరాక్రమాలు చూపారు. యుద్ధం ముగిసిన మరుక్షణం యక్షదత్తుడు తన తండ్రి కోసం వెతికి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. అతని రక్తం ప్రజ్వలించింది. అతను తండ్రికి ఉత్తర క్రియలు చేసి రాజధానికి చేరేసరికి రాజు గొప్పగా విజయోత్సాహం జరుపుతున్నాడు. యక్షదత్తుడు నిండు సభలో ప్రవేశించి సందడిగా ఉన్న సభలో నిలబడి రెండు చేతులు ఎత్తాడు. మన వీరాది వీరుడు ఏదో చెబుతున్నాడు, వినండి అని అన్నాడు. మహారాజా, ఎవరైనా మీ తండ్రి గారిని హత్య చేస్తే వారికి ఏమిటి శిక్ష అని అడిగాడు యక్షదత్తుడు. శిరచ్ఛేదమే. నీకెందుకు ఆ సంశయం కలిగింది అన్నాడు రాజు. నా తండ్రిని హత్య చేసిన వారు ఈ సభలో ఉన్నారు. వారిని తగిన విధంగా శిక్షించవలసిందిగా తమరిని వేడుకుంటున్నాను అన్నాడు యక్షదత్తుడు. వారెవరో చెబితే నేర విచారణ జరిపి హంతకులని రుజువైతే వాళ్ళ తలలు తీయిస్తాను అన్నాడు రాజు. నేను వారి తలలు కోరను. నా తండ్రి హత్యకు వారు తగిన పరిహారం చెల్లిస్తే చాలు, నేను తృప్తి పడతాను అన్నాడు యక్షదత్తుడు. వెంటనే సాలంకులు ముగ్గురు లేచి నిలబడి, నీవు కోరే పరిహారం ఏమిటి అని అడిగారు. మూడు వెలగకాయలు, ఒక తోలు సంచి, ఒక ఈటె, ఒక కుక్కపిల్ల, ఒక పెనము నేను కోరే పరిహారం అన్నాడు యక్షదత్తుడు. ఇందులో ఏదో కిటుకున్నది. నీ తండ్రి హత్యకు ఇంత కొద్దిపాటి పరిహారం కోరుతావంటే ఎవరు నమ్ముతారు అన్నాడు సాలంకులలో పెద్దవాడు. ఇంకా వివరంగా చెబుతాను. నేను కోరే వెలగకాయలు తూర్పుదీవిలోని ఒక తోటలో ఉన్నాయి. అవి బంగారు రంగులో ఉంటాయి. అవి మనిషి తల ప్రమాణంలో ఉంటాయి. వాటి గుజ్జు తేనె రుచి కలిగి ఎలాంటి గాయాలను గాని రోగాలను గాని నయం చేస్తుంది. యవనద్వీప రాజు వద్ద నేను కోరే తోలు సంచి ఉన్నది. అది కూడా ఎంతేసి గాయాలను వ్యాధులను స్పర్శమాత్రాన నయం చేస్తుంది. నేను కోరే ఈటె ప్రవాళద్వీప రాజు వద్ద ఉన్నది. దాని మొన తాకిన వాళ్ళు నిలువున భస్మమైపోతారు. అది మామూలుగానే నిప్పులు కక్కుతూ ఉంటుంది. అందుచేత దాని ములికిని ఉత్తప్పుడు నీటి తొట్టెలో ఉంచుతారు.
కుక్కపిల్ల రాక్షస ద్వీపంలో ఉన్నది. దాన్ని చూసి సింహ వ్యాఘ్రాలు వంటి క్రూర మృగాలు సైతం పారిపోతాయి. నేను చెప్పిన పెనం వారుణ ద్వీపంలో ఉన్నది. ఆ ద్వీపం ఎక్కడ ఉన్నది తెలుసుకోవటమే అసాధ్యం. అది కావటానికి ద్వీపమే గాని సముద్రాలపైన ఎక్కడా దాని జాడ కనబడదు. నాకు ఈ పరిహారం చెల్లించినట్లయితే మీకు మరే శిక్ష జరగాలని నేను కోరను అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు ముగ్గురు కూడబలుక్కొని యక్షదత్తుడితో, నీ జలతారను మాకిచ్చినట్లయితే ఇన్ని చోట్లకు వెళ్ళి నీవు కోరిన వస్తువులు తీసుకువస్తాము అని అన్నారు. యక్షదత్తుడు సరేనన్నాడు. సాలంకులు జలతారపైన బయలుదేరారు. యక్షదత్తుడు కోరిన వస్తువులలో ఏది తేవాలన్నా ప్రాణాలతో చెలగాటమేనని వారికి తెలుసు. అయినా వారు అంతులేని ధైర్య సాహసాలు గలవారు కావటం చేత ఈ ప్రయత్నంలో చావటానికి కూడా వారు సిద్ధపడ్డారు. వారు ముందు తూర్పు దీవికి వెళ్ళి అక్కడి బంగారు వెలగపళ్ళ చెట్లను దూరం నుంచి చూశారు. ఆ చెట్టు కింద ముగ్గురు వెలుకాళ్ళు కాపలా ఉన్నారు. సాలంకులు మూడు డేగలను ఆ చెట్టు దిక్కుగా వదిలారు. చెట్టు కింద కాపలా ఉన్నవాళ్ళు వాటిని చూసి బాణాలు ఎక్కుపెట్టే లోపుగా అవి కొంత దూరంలో ఎగురుతూ అటూ ఇటూ తిరగసాగాయి. కాపలా వాళ్ళు వాటిని కొట్టడం కోసం చెట్టు కింద నుంచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో సాలంకులలో ఒకడు చెట్టెక్కి బంగారు వెలగకాయలను కోసుకొని కిందికి దిగివచ్చాడు. ఈ లోపుగా కాపలా వాళ్ళు మోసం గ్రహించి వారిపై బాణాలు విసిరారు. కానీ వాటిని తప్పించుకుని సాలంకులు జలతారలో వచ్చి పడ్డారు. తర్వాత సాలంకులు తమ పడవలో యవన ద్వీపాన్ని చేరుకొని అక్కడి రాజు వద్దకు భట్రాజుల వేషాలు ధరించి వెళ్ళి ఆయన పైన స్తోత్రపాఠాలు చదివి పద్యాలు చెప్పారు. రాజు ఏం బహుమానం కావాలో కోరుకోమన్నాడు. సాలంకులు ఆయన వద్ద ఉండే తోలు సంచి అడిగారు. దాన్ని దేవుడడిగినా ఇవ్వను, కావలిస్తే దాని నిండా బంగారం కొలిచి ఇస్తాను, పట్టుకుపొమ్మన్నాడు యవనరాజు. రాజుగారి భటుడు తోలు సంచిని బంగారంతో నింపుతూ ఉండగా సాలంకులలో పెద్దవాడు ఆ సంచిని లాగేసుకున్నాడు. రెండోవాడు భటుణ్ణి కత్తితో పొడిచాడు. దారిలో తమను అటకాయించిన వారినందరినీ చంపేస్తూ ఆ ముగ్గురు తమ పడవను చేరుకొని ప్రయాణమయ్యారు. అక్కడ నుంచి వారు ప్రవాళ ద్వీపానికి వెళ్ళి పండితుల వేషాలు ధరించి రాజు దర్శనం చేసి తాము తారాద్వీప ఆస్థాన పండితులమని లోక సంచారం చేస్తున్నామని చెప్పారు. రాజు సంతోషించి వారిని సత్కరించి తన వద్ద ఉన్న వింతలతో పాటు నిప్పులు కక్కే ఈటెను కూడా చూపించాడు. సాలంకులలో ఒకడు ఈటెను అమాయకంగా నీళ్ల తొట్టిలో నుంచి పైకి తీసేసరికి దాని మొన నుంచి నిప్పురవ్వలు పొగలు చిమ్మాయి. రాజు దాన్ని తాకవద్దని కేకలు పెట్టాడు. గందరగోళం జరిగింది. ఆ గందరగోళంలో సాలంకులు పారిపోజూశారు.
కానీ రాజు మోసం గ్రహించి తన భటులను కేకపెడుతూ కత్తిదూసి సాలంకులపై కలియబడ్డాడు. సాలంకులు రాజును చంపి రాజుభటులతో చాలాసేపు ఘోరంగా పోరాడి అందరినీ చంపి తాము గాయపడి ఎలాగో పడవను చేరుకున్నారు. ఇంకా రాక్షస ద్వీపానికి వెళ్ళి కుక్కపిల్లను తేవాలి. పోయిన కొద్దీ తమకు ప్రాణాపాయం హెచ్చుతున్నదని తెలిసి కూడా వారు యక్షదత్తుడు కోరిన పరిహారం చెల్లించటానికే నిర్ణయించుకున్నారు. అయితే రాక్షసరాజు వాళ్లను చూస్తూనే, మీరు సాలంకులు కారా? నా వల్ల మీకేం సహాయం కావాలి అని అడిగాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి, సింహ శార్దూలాలను భయపెట్టే కుక్కపిల్ల ఉన్నదట, అది కావాలి అని అన్నారు. తీసుకుపోండి, మీ సాహస కృత్యాలు మాకు తెలియవచ్చాయి. నేనీ కుక్కపిల్ల నివ్వనంటే మీరు తీసుకోకుండా ఉంటారా? అందుచేత స్నేహపూర్వకంగానే తీసుకుపోండి అన్నాడు రాక్షసరాజు. సాలంకులు అతనికి కృతజ్ఞత తెలిపి, మీకెప్పుడు ఏ యుద్ధాలలో మా సహాయం కావాలన్నా కాకిచేత కబురు పంపితే మేము వచ్చి వాలుతాము అని రాక్షసరాజు వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఇంక వాళ్ళు వారుణ ద్వీపం నుంచి ఒక పెనం తీసుకురావలసి ఉన్నది. కానీ ఆ వారుణ ద్వీపం ఎక్కడ ఉన్నది వాళ్లకు అంతు చిక్కలేదు. అది తూర్పు సముద్రంలోనే ఏ ప్రాంతంలోనో నీటి మట్టానికి నూరు నిలువుల లోతున ఉంటుందని రాక్షసరాజు వాళ్లకు చెప్పాడు. అక్కడ బహుక్రూరులు మహాబలులు అయిన జలరాక్షసులు ఉంటారట. సాలంకులు తమలో తాము కూడబలుక్కొని వారుణ ద్వీపానికి వెళ్లకుండా తిన్నగా తారాద్వీపానికి వెళ్ళి తాము సాధించి తెచ్చిన వాటితో యక్షదత్తుడు తృప్తి పడతాడేమో చూద్దామనుకున్నారు. ఎందుకంటే మిగిలిన వస్తువుల మహిమలు చెప్పాడు గాని యక్షదత్తుడు ఆ పెనానికి ఏ మహత్తు ఉన్నట్టు చెప్పలేదు. పెనం తెచ్చి తీరాలని పట్టుబడితే వారుణ ద్వీపాన్ని వెతుక్కుంటూ అప్పుడే బయలుదేరవచ్చు. ఇలా అనుకుని సాలంకులు తారాద్వీపానికి తిరిగి వచ్చి యక్షదత్తుడికి తాము తెచ్చిన వెలగకాయలు తోలుసంచి నిప్పులు కక్కే ఈటే కుక్కపిల్ల ఇచ్చి, యక్షదత్త, నీ పరిహారం చెల్లినట్టేనా అని అడిగారు. ఇంకా వారుణ ద్వీపం నుంచి మీరు పెనం తెచ్చి ఇవ్వవలసి ఉంది అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు మరోసారి జలతారను అరువు తీసుకొని తూర్పు సముద్రం కేసి బయలుదేరారు. యక్షదత్తుడు తాను పరిహారంగా పుచ్చుకున్న వాటన్నిటినీ తారాద్వీప రాజుకు సమర్పిస్తూ, మహారాజా, దస్యులీ సరికి మన చేతిలో ఓడారే గాని మన పైకి మరింత పెద్ద సేనతో ఎప్పుడు వచ్చి పడినా పడవచ్చు. అప్పుడు వారిని జయించటానికి ఈ వస్తువులన్నీ మనకు అవసరం. అందుచేత వీటిని మీ ఆధీనంలో జాగ్రత్తగా ఉంచండి అని అన్నాడు. సాలంకులు సువర్ణద్వీపంలో కొంతకాలం ఉండి అక్కడి వాళ్ళ వద్ద సముద్రం అడుగున దీర్ఘకాలం ఉండే విద్య నేర్చుకున్నారు. వారు అనేక మాసాల పాటు తూర్పు సముద్రం అంతా గాలించి చివరకు వారుణ ద్వీపం కనిపెట్టారు. వారుణ ద్వీపం నూరు నిలువల లోతునే ఉన్నది గాని దాని చుట్టూ ఉండే సముద్రం అనేక వేల నిలువ లోతున ఉన్నది. ఆ ద్వీపం మీద భయంకరమైన జలరాక్షసులు ఉంటున్నారు. సాలంకులు రాత్రివేళ ఆ ద్వీపం మీదకి దిగి ఒక జలరాక్షసి ఇంట ప్రవేశించి ఎలాగైతేనేం ఒక పెనం పట్టుకున్నారు. వారు దానితో బయటికి వస్తూ ఉండగా ఇద్దరు జలరాక్షసులు వారిని తరిమి పట్టుకొని తమ వాడిగోళ్లతో కండలు పీకసాగారు. ఇద్దరు సాలంకులు ఆ రాక్షసులకు వశులైపోయి ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండగా మూడోవాడు కత్తితో పోరాడి ఇద్దరు జలరాక్షసులను చంపి తన తమ్ములనిద్దరినీ చెరొక చంకన వేసుకొని నీటిపైన ఉన్న జలతారలో చేర్చారు. ముగ్గురు బాగానే గాయపడ్డారు. కానీ పెద్దవాడి కన్నా మిగిలిన ఇద్దరు మరింత తీవ్రంగా గాయపడి స్పృహ తప్పి కొనప్రాణంతో ఉన్నారు. తన యజమాని మనసు తెలుసుకొని నడవగల జలతార అతి వేగంగా బయలుదేరి తారాద్వీపం చేరుకొని నీటి ఒడ్డున ఆగక తిన్నగా రాజభవనం ప్రవేశించింది. సాలంకులలో పెద్దవాడు తాను తెచ్చిన పెనాన్ని యక్షదత్తుడికి అందిస్తూ, నీ రుణం తీరింది, మేం ప్రాణాలు విడుస్తున్నాము అని పడిపోయాడు. మిగిలిన ఇద్దరూ అదివరకే ప్రాణం పోయినట్టుగా పడి ఉన్నారు. యక్షదత్తుడు వెంటనే తోలు సంచి తెప్పించి సాలంకుల గాయాలన్నిటినీ దానితో తుడిపించాడు. కొద్దిసేపటికల్లా వాళ్ళు కోలుకొని బతికి బయటపడ్డారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. యక్షదత్తుడు తన తండ్రిని హత్య చేసిన సాలంకులు చావాలనే కదా పరిహారం కోరాడు. ముఖ్యంగా జలరాక్షసుల నుంచి పెనం కోరటం అందుకే కదా. అలాంటప్పుడు అతను వారినెందుకు బతకనిచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, యక్షదత్తుడు సాలంకుల చావు కోరినట్టు ఎక్కడా కనబడదు. అతను కోరి ఉంటే తారాద్వీపరాజు వారిని శిరచ్ఛేదం చేసి ఉండును. ఎందుకంటే తారాద్వీపానికి యక్షదత్తుడు చేసిన సేవ అపారమైనది. అతను తన పరిహారం కోరటంలో కూడా తారాద్వీపానికి ముందు ముందు దస్యుల భయం రాకుండా ఉండటమే ఆశయంగా పెట్టుకున్నాడు. సాలంకులను జలరాక్షసులపైకి పంపటంలో అతని దురుద్దేశం ఉన్నట్టు కనబడే మాట నిజమే గాని అందులో కూడా అతను మేలే ఆలోచించాడు. జలరాక్షసుల వాతపడి కూడా ప్రాణాలతో తిరిగి వచ్చిన సాహసవంతులు తారాద్వీపంలో ఉన్నారని తెలిస్తే దస్యులు తారాద్వీపం మీదకి మరొకసారి రావటానికే భయపడతారు. సాలంకుల సాటిలేని పరాక్రమం అదివరకే ప్రచారమయ్యింది. కనుకనే రాక్షస ద్వీపవాసులు కూడా వారితో తగాదా పెట్టుకోలేదు.
తమ మధ్య సాలంకుల వంటి ప్రతాపశాలులు ఉన్నారంటే తారాద్వీప యువకులు ధైర్య సాహసాలు తెచ్చుకుంటారు. అందుచేత యక్షదత్తుడు మొదట నుంచి చివరిదాకా తారాద్వీపం యొక్క శ్రేయస్సునే కోరాడని చెప్పాలి అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. siddudicchina pandu. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు తలపెట్టిన ఈ కార్యం మంచిదో చెడ్డదో నాకు తెలియదుగాని ఒక్కొక్కసారి చెడ్డ పని చెయ్యటానికి కూడా ధర్మ సందేహం అడ్డు తగులుతుంది. అందుకు తార్కాణంగా నీకు సిద్ధవరదుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం భార్గవ శర్మ అనే ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు నాగవేణి. వారికి చాలా ఏళ్లుగా సంతాన ప్రాప్తి లేకపోయింది. తనకిన్ని నీళ్లు వదిలి పున్నామ నరకం నుంచి రక్షించే కొడుకు లేనందుకు భార్గవ శర్మ తన గొడ్రాలితనం పోగొట్టి తనకు ఆనందం చేకూర్చేటందుకు ఒక నలుసు లేనందుకు నాగవేణి ఎంతో చింతించారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సిద్ధుడు వారుండే నగరం గుండా వెళుతూ భార్గవ శర్మ కంటపడ్డాడు. అప్పుడు భార్గవ శర్మ ఆ సిద్ధుడికి తన స్థితి తెలుపుకొని తనకు సంతానయోగం ఉందేమో చూడమన్నాడు. సిద్ధుడు ఆయన చెయ్యి చూసి, నాయనా, సంతానం కోసం ఎందుకు అలమటిస్తావు? నీకీ జన్మకు సంతాన ప్రాప్తి లేదు. దానధర్మాలు చేస్తూ ఈ జీవితం హాయిగా గడిపేయి అని చెప్పాడు. స్వామి, ఘటనా ఘటన సమర్థులైన మీబోటి వారు తలుచుకుంటే జాతకాలు కూడా మారిపోతాయి. నాకొక్క కొడుకు కలిగే మార్గం చెప్పాలి అన్నాడు భార్గవ శర్మ. సిద్ధుడు సరేనని ఒక మామిడి పండు తెప్పించి దాన్ని మంత్రించి భార్గవ శర్మకు ఇచ్చి, దీన్ని భుజించిన వారికి సకల సద్గుణ సమన్వితుడైన కొడుకు కలుగుతాడు. నీ భార్యను శుచి అయ్యి దీన్ని ఆరగించమని చెప్పు అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. భార్గవ శర్మ పరమానంద భరితుడై ఆ పండును ఇంటికి తెచ్చి తన భార్యకు ఇచ్చి, ఇది తింటే సుపుత్రుడు పుడతాడట, ఒక సిద్ధుడు ఇచ్చాడు, దీన్ని రేపు ఉదయం స్నానం చేసి తిను అని చెప్పాడు. భార్గవ శర్మ తన భార్యకు ఈ మాట చెప్పేటప్పుడు పొరుగింటి ముత్తైదువు ఆదిలక్ష్మి అనే ఆమె వారింటికి వస్తూ అంతా విన్నది. భర్త ఇచ్చిన మామిడి పండును నాగవేణి దేవుడి మందిరములో పెట్టడం కూడా ఆమె చూసింది. తర్వాత ఆదిలక్ష్మి తాను వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయేటప్పుడు దేవుడి మందిరములో ఉన్న పండు కాస్త తీసి దాచుకొని మరీ వెళ్ళిపోయింది.
ఆదిలక్ష్మి పండును దొంగలించటానికి కారణం ఏమిటంటే ఆమెకు వరుసగా ఏడుగురు ఆడపిల్లలు పుట్టారు. మగబిడ్డను ఎత్తుకోవాలన్న కోరిక ఆమెకు తీరనే లేదు. ఆ మామిడి పండు తింటే సుపుత్రుడు పుడతాడని భార్గవ శర్మ తన భార్యతో అనటం ఆమె వినటం చేత ఆ సుపుత్రుణ్ణి తానే కనాలన్న అభిలాష కొద్దీ ఆమె పండును దొంగలించింది. ఆమె ఇంటికి వెళుతూనే శుచిగా స్నానం చేసి ఆ రాత్రే రెండో కంటివాడికి తెలియకుండా పండు తినేసింది. నాగవేణి మర్నాటి ఉదయం స్నానం చేసి పండు తిందామని దేవుడి మందిరంలోకి వచ్చి చూస్తే పండు లేదు. ఎంత వెతికినా అది కనిపించలేదు. పండు పోయిందన్న దిగులుకు భర్త ఏమైపోతాడోనన్న దిగులు జత అయ్యింది. ఎంతో కష్టపడి తెచ్చిన ఆ పండు పోయిందంటే భార్గవ శర్మ గుండెలవిసి చచ్చిపోవచ్చు కూడా. అందుచేత నాగవేణి భర్తతో పండు తినేసినట్టు చెప్పింది. నాగవేణి కష్టాలు అంతటితో తీరకపోగా అప్పుడే ఆరంభమయ్యాయి. సిద్ధుడిచ్చిన మామిడి పండు తిన్నాక గర్భవతిగా ఉండాలి. గర్భవతి అయిన మనిషి కనాలి. కొద్ది కాలం పోనిచ్చి నాగవేణి తాను గర్భవతిగా ఉన్నట్టు లోకానికి ప్రకటించింది. ఆమె బంధువర్గమంతా ఎంతో సంతోషించారు. చాలా దూర ప్రాంతం నుంచి ఆమె చెల్లెలు భాగీరథి అనే ఆమె అక్కను చూడవచ్చింది. భాగీరథి మూడు నెలల గర్భిణి అని నాగవేణికి తెలిసింది. ఆమె తన చెల్లెలితో తనకు ఏర్పడ్డ సమస్య ఏమిటో రహస్యంగా చెప్పి, నేనీ చిక్కు నుంచి బయటపడాలంటే నీకు పుట్టబోయే బిడ్డను నాకు ఇచ్చెయ్యాలి, అది కూడా ఎంతో గోప్యంగా జరగాలి అని అన్నది. నా భర్త ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నది భాగీరథి. భాగీరథి తన గ్రామానికి బయలుదేరేటప్పుడు నాగవేణి కూడా ఆమె వెంట ప్రయాణమయ్యి తన భర్తతో, కనమొయ్యటం ఏమిటో తెలిసిన దాన్ని కాను, నాకిక్కడ ఉండటానికి భయంగా ఉన్నది. అనేక పురుళ్ళు పోసుకున్న నా చెల్లెలి వెంటనే ఉండి ప్రసవం కాగానే బిడ్డతో సహా తిరిగి వస్తాను అని అన్నది. అందుకు భార్గవ శర్మ సమ్మతించాడు. భాగీరథి నలుగురు పిల్లల తల్లి. ఆమెకు ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉన్నారు. అయితే ఆమె భర్త దుర్వ్యసనాలు గల నీచుడు. అతనికి ఖర్చు జాస్తి. తన భార్యకు పుట్టబోయే బిడ్డను తన వదినగారు కోరే పక్షంలో తన ఒంటి మీద నగలన్నీ ఇవ్వవలసి ఉంటుందన్నాడు. విధిలేక నాగమణి ఒప్పుకున్నది. భాగీరథి సకాలంలో ప్రసవించింది. నాగవేణికి అనుకూలంగా ఆమె మగబిడ్డనే కన్నది. పురుడు చాలా గోప్యంగా జరిగింది. నాగమణి ఆ బిడ్డను తన చెల్లెలిని కూడా తన వెంట తీసుకొని తన ఊరికి ప్రయాణమయ్యింది. ఆమె ఒంటిపైన గల నగలన్నీ భాగీరథి భర్త తీసుకున్నాడు. తన భార్య ఇంతకాలానికి సిద్ధుడి దయవల్ల ఒక మగపిల్లవాణ్ణి కని ఇంటికి తిరిగి వచ్చినందుకు భార్గవ శర్మ సంతోషించాడు. ఆయన తన కొడుక్కు సిద్ధవరదుడు అని పేరు పెట్టుకున్నాడు.
భార్య ఒంటి మీద ఒక్క నగ కూడా లేకపోవటం చూసి ఆయన అడిగితే నాగవేణి తాను నగలన్నీ తీసి ఒక చోట మూటగట్టి తలంటు పోసుకుంటూ ఉంటే దొంగలు ఎత్తుకుపోయారు అని చెప్పింది. దాని విషయం ఆయన అంతగా పట్టించుకోలేదు. వరదుడు భాగీరథి పాలు తాగుతూ పెరగసాగాడు. మామిడి పండు తిన్న ఫలితంగా పొరుగింటి ఆదిలక్ష్మికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడికి మాధవుడు అని పేరు పెట్టారు. వరదుడు మాధవుడు కలిసే పెరిగారు. కానీ వాళ్ళ మనస్తత్వాల్లో ఏమీ పోలికలేదు. ఆ వ్యత్యాసం రాను రాను హెచ్చయ్యింది. మాధవుడు తెలివితేటలు, వివేకము, వినయము, సత్ప్రవర్తన కలవాడు. వరదుడు మూర్ఖుడు, గడుగ్గాయి. వాడు దుష్టుడిగా తయారయ్యే లక్షణాలు క్రమంగా బయటపడ్డాయి. భార్గవ శర్మకు సిద్ధుడు చెప్పిన సద్గుణాలు పొరుగింటి మాధవుడిలో కనబడసాగాయి. కానీ తన కొడుకు వరదుడిలో కనిపించలేదు. వరదుడు ఇంటి దొంగతనాలతో ప్రారంభించి ఊళ్ళో దొంగతనాలకు ఎగబడ్డాడు. తండ్రి వాణ్ణి సరిచేయ ప్రయత్నించాడు. చివరకు వాడు ఆ ఇల్లు విడిచి ఒక స్త్రీ ఇంట చేరాడు. కొంతకాలమయ్యాక వరదుడు జబ్బుపడ్డాడు. వాణ్ణి ఆ స్త్రీ వెళ్ళగొట్టింది. కొద్ది రోజుల పాటు వాడు అడవులు లోయలు పట్టి తిరిగి అకాల మరణం పొంది తీరని కోరికలతో చనిపోయిన కారణంగా పిశాచమయ్యాడు. వాడు కొత్తగా పిశాచం కావటం చేత ఇతర పిశాచాలు వాణ్ణి తమ నాయకుడి దగ్గరికి తీసుకుపోయారు. పిశాచాల నాయకుడు వాణ్ణి చూసి, నువ్విలా పిశాచం కావటం అచ్చంగా నీ తప్పు కాదు, అందుకు అసలైన కారకులెవరో వారిని పట్టి పీడించు అని అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పిశాచమైన వరదుడు ఎవరిని పట్టి పీడించాలి? ధనాశ చేత తన కన్న కొడుకును తన అక్కకిచ్చేసిన భాగీరథిన, తన కొడుకని చెప్పుకుంటూ వాణ్ణి పెంచి పెద్ద చేసిన నాగవేణినా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, వరదుడు పిశాచం కావటానికి భాగీరథి కారకురాలు కాదు. ఆమె తన కొడుకును సిరి సంపదలు గల చోట దత్తు ఇచ్చింది. అందులో తప్పేమీ లేదు. పసితనంలో పాలిచ్చి వాణ్ణి పెంచి తన మాతృధర్మం కూడా నెరవేర్చుకున్నది. వరదుడు తన ఇంటి వాతావరణంలో పెరగక ధనికుల ఇంట పెరగటం వల్లని అనేక కోరికలతో చచ్చి పిశాచమైనాడు. నాగవేణి పెంపకమే వాణ్ణి అలా చేసింది. కానీ తప్పు నాగవేణిది కూడా కాదు. తన భర్త ఎంతో ఆశతో తెచ్చిన పండు పోయిందంటే తన భర్త ప్రాణాలు ఎగిరిపోతాయన్న భయంతో ఆమె వరదుణ్ణి పెంచింది. వరదుడు పిశాచం కావటానికి మూల కారణం ఆదిలక్ష్మి మామిడి పండును దొంగలించటం. పిశాచం ఆమెనే పట్టాలి అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.